రైట్, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి తిరుపతిరావు గారు. మనతోటి Janasena పార్టీ నుంచి గజపతి నగరం నియోజకవర్గం Janasena ఇన్ఛార్జ్ మర్రాపు సురేష్ గారు ఉన్నారు. సురేష్ గారు, గుడ్ ఈవినింగ్ అండి.
Sir good evening Brahmanaidu గారు.
సో మీకు మీకు కూడా కంగ్రాచులేషన్స్, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ విజయం సాధిస్తే మీరు సాధించినట్టే కదా.
అవునండి, తప్పనిసరిగా నిజమే అది.
సో ఎలా చూస్తున్నారు మహారాష్ట్ర విజయాన్ని? ఎందుకంటే మీ అధినేత కూడా మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో భారతీయ జనతా పార్టీ తరపు నుంచి, ఎన్డీఏ కూటమి తరపు నుంచి ఆయన ప్రచారం చేశారు. సో ఆయన కూడా అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కూడా గెలిచినటువంటి ఎవరైతే ఆయన ప్రచారంలో పాల్గొన్నారో వాళ్ళందరూ కూడా మీడియా ముఖంగానే కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నారు.
సార్ బ్రహ్మనాయుడు గారు, ప్యానెల్లో ఉన్న సభ్యులకి మీకు అందరికీ కూడా గుడ్ ఈవినింగ్ అండి. అయితే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి గురించి ఈ మహారాష్ట్ర ఎన్నికల ప్రచారం చెప్పడానికి ముందు అసలు ఆ వ్యక్తి గురించి కొన్ని మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉందండి. పవన్ కళ్యాణ్ గారు అనే ఒక వ్యక్తి నరేంద్ర మోడీ గారు అంటే చాలా ఇష్టపడతారు.
అవును.
ఎందుకంటే ఒక దేశభక్తి కలిగినటువంటి ఒక నాయకుడు, ఈ దేశానికి దశ దిశ నిర్దేశం చేయగలిగినటువంటి ఒక బలమైన నాయకుడిగా ఆయన ఎప్పటి నుంచో ఆయన మోడీ గారు అంటే ఆయనకు చాలా ఇష్టం. అలాగే అలాంటి క్వాలిటీ ఉన్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అండి. ఎందుకంటే ఈ సమాజము, ఈ దేశము, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా బాగుండాలి, వీళ్ళకి ఏదో ఒకటి మనం ఏదో రకంగా ఉపయోగపడాలనే ఆలోచనతోనే ఆయన రెండు వేల పద్నాలుగు మార్చిలో పార్టీ పెట్టడం జరిగింది, మార్చి పద్నాలుగున. అంతకు ముందు దాదాపుగా మూడున్నర సంవత్సరాల పాటు ఆయన ఎంతో మదన పడుతూ, ఎందుకంటే ఒక పార్టీ ఆల్రెడీ పెట్టాం, ఆ పార్టీ విలీనం జరిగిపోయింది, ఈ ఒక పార్టీ ద్వారా మన ప్రజల్లోకి వెళ్ళి అధికారం తీసుకొచ్చి ఆ అధికారం ద్వారానే మన ప్రజలకు మేలు చేయగలుగుతాము, నిజాయితీగా నిజాయితీగా రాజకీయాలు చేయాలనే ఆలోచనతో ఉన్నటువంటి ఒక వ్యక్తి ఆ పార్టీ ఎప్పుడైతే పక్కకి వెళ్ళిపోయిందో ఆయన మూడున్నర సంవత్సరాలు మదన పడి ఏం చేయాలి, ఏదో ఒక రకంగా మనం ఈ ప్రజలకు ఏదో ఒకటి న్యాయం చేయాలనే ఆలోచనతో రెండు వేల పద్నాలుగు మార్చి పద్నాలుగో తారీఖున పార్టీ నోవాటెల్, హైదరాబాద్ నోవాటెల్లో దాన్ని ప్రకటించిన క్షణము ఆయన చుట్టూ ఉన్న వ్యక్తులు చాలా పదుల సంఖ్యలోనే ఉన్నారు.
అవును అవును
అలాంటి వ్యక్తి ఆయన వ్యూహాలతోనూ, ఆయన యొక్క సంయమనం అనొచ్చు లేదా సహనం అనొచ్చు, ఆయనకి ఎన్ని చీత్కారాలు ఎలాంటి వచ్చినప్పటికీ కూడా పది సంవత్సరాల పాటు, దశాబ్ద కాలం పాటు పార్టీని నడుపుకుంటూ ఈ రోజు మనకి రెండు వేల ఇరవై నాలుగులో మీరు హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ అనేది మీరు చూశారు.
అవును
చాలా మంది అంటే కులాలకు ఆపాదించడం కానీ, లేదంటే ఆయన పక్కనే ఉంటూ ఆయనకి ఉచిత సలహాలు ఇచ్చి ఏదో ఒక రకంగా ఆయన నిర్వీర్యం చేద్దామనో, లేదంటే ఆయన మీద అభిమానం కొద్దీ ఆయన సీఎం చేయాలని చెప్పేసి ఎంతమంది ఎన్ని సలహాలు ఇచ్చినా కూడా ఆయన ఒక ఆలోచన, ఆయన ఒక వ్యూహాలు అన్నింటిని కూడా పదును పెట్టి ఈ యొక్క రాక్షస పాలన తొలగిపోవాలంటే మనం ఎంతో కొంత తగ్గాలని చెప్పేసి ఆయన ఎంతో త్యాగానికి త్యాగం చేసి ఈరోజు కూటమి ప్రభుత్వంతో ఏర్పాటు చేసి ఈ రాష్ట్రాన్ని బాగుపెట్టే దిశగా ఈ రోజు మళ్ళా అన్ని రిపేర్లు చేయడానికి మనకు ఒక అవకాశం కల్పించారు ఆయన.
అవును.
అలాగే ఈ రోజు ఇదే రిపీట్ అయింది మహారాష్ట్రలో. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు మహారాష్ట్రలో రిపీట్ అయింది.
ఆయన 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 ప్రచారం చేసిన అన్ని స్థానాల్లో
అన్ని స్థానాలు పది స్థానాలు దగ్గర దగ్గరగా ఆయన చేశారు. మూడు నగరాలు, మూడు నగరాల్లో మొత్తం అక్కడ తెలుగు వారు ఉన్నటువంటి వాళ్ళు కానీ మొత్తం అన్ని కూడా చేసి అక్కడట ఆయన గెలవడం జరిగింది. నెక్స్ట్ అక్కడ ఏంటంటే మెజారిటీస్ కూడా వాళ్ళకి కొన్ని బాగా పెరగడం జరిగింది అక్కడట. ఆయన కావాలంటే మీరు అబ్జర్వ్ చేయండి అక్కడట.
అవును
అంతేకాకుండా అక్కడ స్వయానంగా బీజేపీ ఎమ్మెల్యేలే ఇప్పుడు సోలాపూర్ ఎమ్మెల్యే గారు ట్వీట్ చేశారు, పవన్ కళ్యాణ్ గారి వల్లనే నేను గెలవడం జరిగింది అని చెప్పేసి ఆయన ట్వీట్ చేయడం జరిగింది. అలాగే ఒక మీడియా మీడియాలో కూడా చెప్పడం జరిగింది ఆయన నేరుగా.
అవును.
అంటే పవన్ కళ్యాణ్ గారు అనే ఒక వ్యక్తి ఈ రోజు ఒక ఆంధ్రప్రదేశ్కు పరిమితం కాదండి, తెలుగు వారికే పరిమితం కాదు. ఎందుకంటే ఆయన ఒక ఒక మంచి వ్యక్తిగా ఆల్రెడీ దేశ ప్రజలు చూస్తున్నారు ఆయన్ని. సనాతన ధర్మము అన్ని ఎవరి ధర్మాలు ఎవరి యొక్క మతాల్లో వాళ్ళు కాపాడుకుంటే సనాతన ధర్మాన్ని మనం పాటించాలి, అందరూ బాగుండాలని చెప్పేసి కోరుకొని హిందువుల మీద జరుగుతున్న దాడులు కావచ్చు, సనాతన ధర్మం మీద జరుగుతున్న వ్యంగ్య మాటలు కావచ్చు, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా మాట్లాడుతుంటే హిందువు అనేది ఒక చులకన భావంగా వెళ్ళిపోతున్న ఈ రోజుల్లో ఆయన ఆయన గొంతు ప్రతి ఒక్కటి కూడా ఆయన నేరుగా ప్రశ్నించడం మొదలెట్టారు.
అవును అవును.
ఎప్పుడైతే అది మొదలెట్టారో దేశంలో హిందూ అనే ప్రతి ఒక్కరు కూడా ఆయన హోన్ చేసుకోవడం జరిగింది. అలాగని చెప్పేసి ఇతర మతాలను ఎవరిని కూడా ఆయన ఎక్కడ కూడా కించపరచలేదు. ఎవరి మత విశ్వాసాలను వాళ్ళు చూసుకోవాలి తప్ప ఒక మతం మీద ఒకరు దాడి చేయకూడదని చెప్పేసి ఆయన ఎప్పుడైతే మన తిరుపతి లడ్డూలో అపవిత్రత జరిగినప్పుడు ఆ పదకొండు రోజులు ఆయన దీక్ష చేయడమే కానీ, ఇలాగ ఎవరైనా ఎక్కడైనా చులకనగా భావంగా మాట్లాడుతుంటే వాళ్ళందరికీ కూడా నేరుగా ఆయన టార్గెట్ చేసి మాట్లాడడం జరిగింది.
లడ్డు కల్తీ విషయంలో మాట్లాడారు. అవును
రాజకీయాల్లో ఉన్న వాళ్ళు ఎవరు కూడా అలాగ మాట్లాడరు. కానీ ఆయన ఏంటంటే ఏది నిజమో అదే మాట్లాడతారు, ఏది సత్యమో అదే మాట్లాడతారు.
అవును
ఆయన ఏమి నమ్మితే అదే మాట్లాడతారు తప్ప లోపల ఒకటి బయట ఒకటి ఉండదు పవన్ కళ్యాణ్ గారి దగ్గర. సో ఈ రోజు ఏంటంటే ఆయన ఎప్పుడైతే అక్కడ చాలా అంటే ప్రతి ఏ అక్కడ ఎలాంటి ఇబ్బందులు అయితే ఉన్నాయో దేశంలో ఇప్పుడు జరుగుతున్న అరాచకాలు కావచ్చు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా మరాఠీలో మాట్లాడారు, తమిళ్లో మాట్లాడారు, ఇంగ్లీష్లో మాట్లాడారు. దాన్ని మళ్ళీ తెలుగులో దాన్ని తాలూకా పూర్తి వివరణిస్తూ అక్కడ అన్ని రకాల వర్గాలకు అర్థమయ్యే విధంగా చెప్పడం జరిగింది. అలాగే ఈ దేశానికి నరేంద్ర మోడీ గారి నాయకత్వం చాలా అవసరం అని చెప్పేసి ఆయన బలంగా నమ్మిన వ్యక్తిగా ప్రజలకు కూడా అది చెప్పగలిగారు. అది ఒక ఈయన ప్రచారం చేసే ఈ పది నియోజకవర్గాలు కాదండి, మహారాష్ట్ర మొత్తం ఇంపాక్ట్ వచ్చింది. ఎందుకంటే ఛత్రపతి శివాజీ ఛత్రపతి శివాజీని ఎక్కడికక్కడ నోట్ చేశారు. ఆయన హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఎంత ఎంత కష్టపడ్డారో, ఆయన ఏం చేశారని చెప్పేసి ఛత్రపతి శివాజీ గురించి కూడా మాట్లాడడం జరిగింది.
అవును.
ఇలా ఒక్క అంశం కాదండి, ప్రతి అంశాన్ని కూడా ఆయన మాట్లాడుతూ అక్కడ ఉన్న అభ్యర్థులందరినీ గెలిపించాలని చెప్పేసి ఆయన వేడుకున్నారు. అక్కడ తెలుగు వారు ఎక్కడైతే అత్యధికంగా ఉన్నారో వాళ్ళే కాకుండా అక్కడ మరాఠీలు కూడా వీళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు నమ్మి ఈ రోజు ఓట్లు వేయడం జరిగింది. ఈయన ఈయన వంతు కూడా కృషి చాలా ఉందని నేను నమ్ముతున్నాను సార్.
బ్రహ్మనాయుడు గారు.
మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగు మీకు బాగా కలిసి వచ్చినట్టుంది. మీరు పోటీ చేసిన స్థానాల్లో స్ట్రైక్ రేట్ బాగుంది, ప్రచారం చేసిన స్థానాల్లో స్ట్రైక్ రేట్ బాగుంది.
సార్. అంటే కలిసి రావటం అనే దానికంటే సార్, పవన్ కళ్యాణ్ గారు ఏదో వేగ్గా ఏదో రిజల్ట్ వచ్చింది కాబట్టి అది ఆయన ఖాతాలో వేసుకున్న వ్యక్తి కాదండి. ఆయన వ్యూహాత్మకంగా మంచిగా ప్రతి ఒక్క అంశం మీద కూడా స్పందిస్తూ ప్రజలకు ఏదైనా మేలు చేయాలని ఒక తపన పరుడుగా అందరూ కూడా ఆయన ఈరోజు గుర్తించారు. ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారు ఉంటే ఈ సమాజానికి మేలు జరుగుతుంది, ఆయన ఎవరితో ఉన్నా ఆయనతో ఎవరున్నా కూడా ఆయనతో చాలా బాగుంటుందని చెప్పేసి ఈ యొక్క కలయిక, కూటమి కలయిక కానీ, లేదంటే బీజేపీకి ఆయన, బీజేపీకి మొదటి నుండి ఆయన ఆయనకి ఇష్టం అండి బీజేపీ అంటే.
అవును,
సో నరేంద్ర మోడీ గారి కోసం ఆయన ఈ యొక్క ఏదైనా చేస్తారు, అంత పెద్ద వ్యక్తి కూడా ఆయన.
రైట్. మళ్ళీ వస్తాం సార్ మీ దగ్గరికి. మనతోటి మస్తాన్ రావు గారు ఉన్నారు, రాజకీయ విశ్లేషకులు, అదేవిధంగా సీనియర్ జర్నలిస్ట్.